Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ఈ దోపిడీలకు అంతు లేదా? కూటమి ప్రభుత్వం పట్టించుకోదా? విషయం ఏంటి అంటే, వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో దోపిడీలకి అంతే లేకుండా పోయింది అనే దానికి మరొక నిదర్శనంగా ఇప్పుడు నేను చేయబోయే వీడియో. సో ఈ వీడియోలో ఎక్కడ జరిగింది, ఎంత దోపిడీ చేశారు, ఎవరు చేశారు, ఏంటి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో దానికంటే ముందుగా వైసీపీ హయాంలో దోపిడీలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సహజ వనరులు దోచేయటం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. సో ఏ తరహాలో అంటే నిబంధనలు ఉల్లంఘించి త్రవ్వవలసింది. ఒక ఉదాహరణకి ఒక ఎకరానికి పర్మిషన్ తీసుకున్నారనుకోండి, 10 ఎకరాలు దువ్వేస్తారు, అంటే దానికి 10 రెట్లు అనమాట. సో ఆ రకంగా ఎవరైనా సరే ఆ టెండర్లు దక్కించుకొని చేసుకోవడం ఒక ఎత్తు, ఎవరికో టెండర్లు వస్తే బెదిరించి మరీ ఈ యొక్క తవ్వేసుకోవడం గనులు అనేది పరిపాటిగా మారిపోయింది గత ప్రభుత్వ హయాంలో. సో అదేంటో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈరోజే ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది, అది కూడా ఈనాడులోనే. ఇది చూడండి ఒకసారి. చిత్తూరు క్వారీ లాక్కుని 100 కోట్లు దోపిడీ. అసలే ఆ తండ్రి కుమారులు అరాచక శక్తులు, ఆపై అంతులేని అధికారం. ఇంకేముంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు వారి దోపిడీకి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. చెరువులు, కొండలు, నదులు, అడవులు ఇలా అన్నింటినీ చెరబట్టారు. సహజ వనరులను యథేచ్ఛగా దోచేశారు, ప్రైవేటు వ్యక్తుల భూముల్ని కబ్జా చేశారు. సో ఎక్కడ ఏంటి, చిత్తూరు జిల్లాలో ఆస్తులన్నీ అమ్మి లీజులు తెచ్చుకున్న బీజేపీ నేత, పైసా చెల్లించకుండానే బెదిరించి తీసుకున్న వైసీపీ ప్రజాప్రతినిధి, కేంద్ర పర్యావరణ అటవీ శాఖ నిబంధనలు ఉల్లంఘించి మరీ ఈ తవ్వకాలు, క్వారీలోకి ఎవరూ రాకుండా బౌన్సర్లతో కాపలా. ఈ చూడండి అసలు మరి ఎంత దారుణమో. సరే, ఇక్కడ అసలు కథ ఏంటి అంటే, ఇక్కడ ఈ ఇమేజ్లోనేమో క్వారీలో పట్టపగలే గ్రానైట్ అక్రమ లోడింగు, అసలే ఆ తండ్రి కుమారులు అరాచక శక్తులు, ఆపై అంతులేని అధికారం. ఇంకేమంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు వారి దోపిడీకి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. చెరువులు, కొండలు, నదులు, అడవులు ఇలా అన్నింటినీ చెరబట్టారు. సహజ వనరులను యథేచ్ఛగా దోచేశారు, ప్రైవేటు వ్యక్తుల భూముల్ని కబ్జా చేశారు. చివరకు ఓ బీజేపీ నేత కూడా వారి బాధితుల జాబితాలో చేరారు. ఆయన ఆస్తులన్నీ అమ్ముకొని తెచ్చుకున్న గ్రానైట్ క్వారీ లీజును గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా వైసీపీ నేత కుమారుడు బెదిరించి లాక్కున్నారు. మొత్తంగా 100 కోట్లు దోపిడీ చేశారు.
సో 100 కోట్ల దోపిడీ. గత ప్రభుత్వ హయాంలో కేంద్రంలో అధికారంలో ఉన్నది ఎవరు? ఎన్డీఏనే. సో మరి అటువంటి బీజేపీ నేత పరిస్థితి కూడా ఆ విధంగా ఉంది. చిత్తూరు జిల్లా యాదమరి మండలం పరదరామి బీట్ పరిధిలోని కమ్మపల్లి వద్ద బ్లాక్ గ్రానైట్ క్వారీ ఉంది. రక్షిత అటవీ ప్రాంతంలోని 5 హెక్టార్లకు లీజు ఇవ్వాలని బీజేపీ నేత దరఖాస్తు చేశారు. ఢిల్లీలోని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ చుట్టూ ఎన్నో ఏళ్ల పాటు తిరిగి 2008లో అనుమతులు తెచ్చుకున్నారు. చిత్తూరులో తనకు ఉన్న 18 ఎకరాల భూమితో పాటు ఆస్తులన్నీ అమ్మి దాదాపుగా 40 కోట్ల పెట్టుబడి పెట్టి లీజు పొందినట్లు సమాచారం. సో 2020లో కోవిడ్ ఉధృతి కారణంగా తవ్వకాలు నిలిపివేశారు. కోవిడ్ వచ్చింది కదా, ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయి కదా పనులు. సో ఇక్కడ చూడండి, వైసీపీలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా నేత కుమారుడైన ప్రజాప్రతినిధి కన్ను ఆ క్వారీపై పడింది. ఆ బీజేపీ నాయకుడిని తిరుపతికి పిలిపించి క్వారీ రాసివ్వాలని బెదిరించారు. లేకపోతే గనుల శాఖ నుంచి వందల కోట్లు డిమాండ్ నోటీసులు పంపిస్తామని, అనుమతులు రద్దు చేయిస్తామని హెచ్చరించారు. మమ్మల్ని కాదని గని నిర్వహించలేమని హెచ్చరించారు. చివరకు పైసా ఇవ్వకుండానే గనిని సొంతం చేసుకున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన బినామీని ఈ వ్యవహారంలో ముందుంచారు. క్వారీలో గ్రానైట్ను తీసి తమిళనాడు రాష్ట్రం కృష్ణగిరి ప్రాంతంలోని 3 పాలిషింగ్ యూనిట్లకు వాటిని విక్రయించారు. దాదాపు 100 కోట్ల విలువైన ఇలా గ్రానైట్ను అక్రమంగా తరలించేశారని అంచనా. సో ఎవరికో లీజ్ వస్తే వీళ్ళు బెదిరించి పైసా ఇవ్వకుండా లాక్కొని ఆ ప్రకారంగా తవ్వేసుకొని తమిళనాడుకి ఎక్స్పోర్ట్ చేసేసారు. పైగా ఇక్కడ ఒక బినామీ ఉన్నారంట, అది ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి. సో దాని తర్వాత ఏం జరిగిందంటే, ఇదిగోండి, జిఎస్టీ యజమాని చెల్లించాలట. గనులేమో లాగేసుకున్నారు, జిఎస్టీ మాత్రం ఆ యజమాని, ఆ బీజేపీ నేత చెల్లించాలట. క్వారీ వైసీపీ ప్రజాప్రతినిధి చేతికి వచ్చిన తర్వాత గనులు వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయాల్లో యజమాని ఫోన్ నెంబరు, మెయిల్ ఐడీలు మార్పించేశారు. ఓటీపీలన్నీ వారికే వచ్చేలా ఏర్పాట్లు చేసుకున్నారు. క్వారీకి సంబంధించి దాదాపు 40 లక్షలు చెల్లించాలని జీఎస్టీ నోటీసు రాగానే ఆ మొత్తం బీజేపీ నాయకుడే చెల్లించాలని చెప్పారు. ఇక్కడేమో ఆ లీజు డాక్యుమెంట్స్ అన్నీ వీళ్ళ పేరు రాయించేసుకున్నారు, ఓటీపీలు కూడా వీళ్ళకే వచ్చేలా చేశారు. జీఎస్టీ నోటీసులు రాగానే మాత్రం అతనే చెల్లించాలని చెప్పేసి చెప్పారట. చూడండి, ఇక ఇది ఒక బంపర్ ఆఫర్ మరలా అతనికి. ఆదాయం వారు తీసుకుంటూ నిర్వహణ ఇతర ఖర్చులు అసలు యజమానే భరించాలని చెప్పడం ఈ దోపిడీకి పరాకాష్ట. రాష్ట్ర ప్రభుత్వానికి పర్మిట్ల రూపంలో దాదాపు 10 కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా, చూడండి ఇది గమనించండి, రాష్ట్ర ప్రభుత్వానికి పర్మిట్ల రూపంలో దాదాపు 10 కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా మొత్తం చెల్లించకుండానే యథేచ్ఛగా తమిళనాడు గ్రానైట్కి తరలించేశారు. సో ప్రభుత్వానికి రావాల్సిన 10 కోట్ల రూపాయలు కూడా రానియకుండా తమిళనాడుకి వీళ్ళు తరలించేశారట. ఆ రకంగా పనులు చేసేసుకొని. ఇక్కడ చూడండి, స్పందించిన తమిళనాడు పోలీసులు స్పందించారట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ఏడాది సెప్టెంబర్ వరకు గ్రానైట్ పర్మిట్లు నిలిపివేసింది. సరే, అయినా పాత పర్మిట్లను కలర్ జిరాక్స్ తీయించి పాత తేదీలు వేసి యాదమరి నుంచి అక్రమంగా తరలించారు. 2 నెలల క్రిందట ఈ భాగవతం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అయిపోయింది. మరి ఈ 10 నెలల సమయంలో సరే సెప్టెంబర్ వరకు ఆ పర్మిట్లు నిలిపివేస్తే పాత పర్మిట్లు కలర్ జిరాక్స్ తీయించి డేట్లు మార్చేసి అక్కడి నుంచి అక్రమంగా తరలించేశారంట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ఏం చేస్తున్నారని అనుకోవాలి. మరి వాళ్ళ నోటీసులోకి వెళ్ళలేదా? సో 2 నెలల కిందట ఈ భాగవతం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. అది ఎలా వెళ్ళింది? అటవీ శాఖ అధికారులు స్పందించి 136 గ్రానైట్ బ్లాకులను సీజ్ చేశారు. అయినా వైసీపీ ప్రజాప్రతినిధి లెక్క పెట్టకుండా కృష్ణగిరికి తీసుకువెళ్లారు. వీటి విలువ దాదాపు 15 కోట్లని అంచనా. సో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి 136 గ్రానైట్ బ్లాకులు సీజ్ చేశారు. అయినా సరే వాళ్ళు లెక్క చేయకుండా అక్కడ 15 కోట్ల వరకు మరలా దోచేశారు. దీనిపై BJP నాయకుడు తమిళనాడు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు స్పందించి అక్కడ పాలిషింగ్ యూనిట్ల యజమానులను వాటిని కొనవద్దని ఆదేశించారట. తమిళనాడు పోలీసులకి చెబితే వాళ్ళు అక్కడ పాలిషింగ్ యూనిట్లు వాళ్ళకి కొనవద్దని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. సో కూటమి నేతల అండదండలతో కొనసాగుతున్న దందా ఇది మరీ విచిత్రం. వైసీపీ హయాంలో దాదాపు 2 ఏళ్ల పాటు BJP నేత ఈ అరాచకంపై పోరాడినా ఫలితం లేకపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అటవీ, పోలీసు, గనుల శాఖ అధికారులను కలిసి పదే పదే ఫిర్యాదులు చేసినా న్యాయం జరగలేదు. ఇదే కీలకమైన పాయింట్. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఈ అటవీ శాఖకి, పోలీస్ శాఖకి, గనుల శాఖకి, ఈ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కానీ ఏ మాత్రం న్యాయం జరగలేదట. సో చిత్తూరు పోలీసులకు దీని గురించి చెప్పినా పట్టించుకోలేదని, పైగా ఎదురు కేసులు పెడతామని లీజు యజమాని హెచ్చరించినట్లు సమాచారం. ఇది ఎక్కడ గోల? వైసీపీ హయాంలో అది జరిగింది అంటే ఓకే, కూటమి ప్రభుత్వంలో కూడా మరి అతనిపైనే రివర్స్ కేసులు పెడుతున్నాం అంటున్నారంటే ఇది మళ్ళీ ఎవరో వేసింది కాదండి, ఈనాడు ఆర్టికల్లోదే. పైగా ఎదురు కేసులు పెడతామని లీజు యజమాని హెచ్చరించినట్లు సమాచారం. కూటమిలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన 2 ఎమ్మెల్యేలు, ఉత్తరాంధ్రకు చెందిన ఓ ఎంపీ ఆ అరాచక శక్తికి సహకరించడమే ఇందుకు ప్రధాన కారణమని బలంగా వినిపిస్తుంది. విధిలేని పరిస్థితుల్లో గురువారం గనులు, అటవీ శాఖ అధికారులు రక్షిత అటవీ ప్రాంతంలోని గని వద్దకు వెళ్లి సర్వే చేశారు. ఉల్లంఘనలపై ఇకనైనా కొరడా జులిపిస్తారా అన్నది చూడాలి. సో అంటే ఏంటి, ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అక్రమాలు దందా ఆగలేదు. సుమారు 100 కోట్ల రూపాయలు. పాపం అతని పరిస్థితి ఏంటి, ఆ BJP నేత పరిస్థితి ఇక్కడ ఏంటి అంటే ఎవరి పేర్లు రాయలా. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవరి హవా ఉంటుంది వైసీపీ నాయకుల్లో? తండ్రి కుమారులు అంటే ఎవరు? సో మరి వాళ్ళందరూ కలిసి ఈ రకంగా చేశారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి. సో ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. మరి ప్రభుత్వ పెద్దల దృష్టిలో ఉందో లేదో తెలియదు. డైరెక్ట్గా ఇక్కడ ఆర్టికల్ ఈనాడు వాళ్ళే వేశారు. మరి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దయచేసి ఇది ఒకసారి గమనించండి. మరి దీని పరిస్థితి ఏమిటి? ఈ రకంగా జరిగిపోతూ ఉంటే కూటమి ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజలు.
ఇట్లాంటి అవినీతి అక్రమాలు దందాలు ఆపేస్తారు అని చెప్పేసి ప్రజలు చాలా బలంగా నమ్మారు. గత ప్రభుత్వ హయాంలో జరిగినవన్నీ కూడా ఎక్కడికక్కడ ఫుల్ స్టాప్ పెడతారు, chandrababu naidu గారికి అపారమైన అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్ గారికి కమిట్మెంట్ ఉంది అనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వానికి ఆ రకంగా మ్యాండేటరీ ఇచ్చారు. సో ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ హవా తగ్గలేదు. ఈ విధంగా ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగట్లేదు అని అంటే ఆయా శాఖల్లో అధికారులు ఇంకా పొల్యూట్ అయి ఉన్నారా? మరి ఎందుకని ఇంకా రివర్స్ కేసు అతని పైన పెడతామని బెదిరింపు ధోరణిలో వెళ్తున్నారు? సో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కొంచెం ప్రతిష్టాత్మకంగా ఈ కేసుకు సంబంధించిన అంశం పరిశీలించాల్సిందే. సో మరి అది ఇప్పటికైనా కానీ అతనికి న్యాయం జరగాలి. నిజంగా ఇందులో ఏమేం జరిగింది అనేది ఒక దర్యాప్తు జరపండి. జరిపేసి అసలు విషయం ఏంటి, నిజంగా దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు మనం కనుక గమనిస్తే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఉదాని తర్వాత ఒకటి అవినీతి అక్రమాలు చిట్టా బయట పెడుతుంటే అసలు ఈ కేసులు అనేవి ఎప్పుడు తేలుతాయి, వాటిపైన చర్యలు ఎప్పుడు తీసుకుంటారు, మరి ఏంటో ఎవరికి అర్థం కావట్లా. మరి అసలు ఆ సంపాదించే వాళ్ళు కూడా వందల వేలు కోట్లు, ఇది కాదు అది కాదు, ఇసుకన దోచేశారు, గ్రానైట్లు తవ్వేశారు, మరి మద్యం అమ్మేశారు. మరి ఏం చేసుకుంటారు ఇన్ని వేల కోట్లు అర్థం కావట్లా. సో ఆ కోట్లు ఎలా సంపాదిస్తున్నారో కేసులు కూడా అలాగే వస్తాయిగా. సో చివరికి మరలా ఎక్కువ ఎక్కువ డబ్బులు లక్షలో కోట్లు ఖర్చు పెట్టి లాయర్లకు ఇవ్వాలి ఫీజులు, ఎందుకు ఆ కేసును వాదించడానికి, డిఫెండ్ చేయటానికి. సో ఇలా ఉంటుంది అన్నమాట. ప్రజా సొమ్ముని ఈ రకంగా దోచేసి చివరికి దుర్వినియోగ పాలు ఈ విధంగా అక్రమాలు చేసేసి ఇక వాళ్ళకో వీళ్ళకో ఆ ఫీజులు చెల్లించడానికో ఈ విధంగా ఎవరికైనా ఒక మనిషికి నిరాడంబరంగా కాకుండా పోనీ విలాసవంతమైన జీవితం గడపాలి అనుకుంటే ఆ విలాసవంతమైన జీవితానికి ఎన్ని వందల కోట్లు కావాలి? ప్రతి ఒక్క వ్యక్తి అలాగే అనుకుంటే ఏమవుతుంది ఇక? సో ఆ ప్రకారంగా మొత్తం తవ్వేసుకొని ఇక భూమిలో ఎక్కడ కూడా మనిషి ఉండటానికి అవకాశం లేకుండా ఇక ఎక్కడికక్కడ తవ్వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మట్టి తవ్వకాలు, ఇసుక తవ్వకాలు, గ్రానైట్ తవ్వకాలు, మద్యం అమ్మకాలు, ఇది పరిస్థితి. సో ఎప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ఈ విషయం పైన దర్యాప్తు జరిపి ఎవరెవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఇక అంతకంటే మనం చేయగలిగింది లేదు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఆగని దోపిడీలు, దందాలు మరి కూటమి ఇప్పటికైనా ఈ విషయాన్ని పట్టించుకుంటుందా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.